హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చాలామంది ఆసరా పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారని తెలుస్తుందండి. చాలామంది మెసేజ్లు అయితే చేస్తున్నారు, పెన్షన్స్ అనేవి ఇంకా రిలీజ్ అవ్వలేదు, కరెక్ట్ డేట్ అయితే చెప్పండి, ఎప్పటి నుంచి రిలీజ్ అవుతాయని చెప్పండి అని చెప్పేసి అని చాలామంది అడిగారండి. వారందరి కోసం కూడా మనం తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం రేపు మనకి అంటే పూర్తి స్థాయిలో అక్కడక్కడ పడుతున్నాయి, కానీ పూర్తి స్థాయిలో అయితే రిలీజ్ చేయలేదు. కానీ పూర్తి స్థాయిలో రిలీజ్ అవ్వాలంటే రేపు ఇరవై నాలుగు అంటే మండే రోజు ఇరవై నాలుగో తారీఖు ఇరవై ఐదో తారీఖు లోపల పూర్తి స్థాయిలో అన్ని జిల్లాలకు రిలీజ్ చేస్తారంటండి. అంటే అరాకొరాక కాదు, పూర్తి స్థాయిలో రిలీజ్ అయితే ఉంటుందంట రేపటి నుంచి అయితే. రేపటి నుంచి పూర్తి స్థాయిలో ఫండ్స్ అయితే రిలీజ్ అయిపోతాయి అంటండి. అంటే టెన్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతాయి పేమెంట్లు. ఎవరూ కంగారు పడద్దు, ఎందుకంటే రేపటి నుంచే స్టార్టింగ్ కాబట్టి ఎల్లుండి లోపల మనకి ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీ లోపల అన్ని జిల్లాలకు అంటే పూర్తి స్థాయిలో రిలీజ్ అయితే ఉంటుందంటండి. ఇంకొక విషయం అండి, పోస్ట్ ఆఫీసుల ద్వారా తీసుకునేవారు పెన్షన్స్ పదహారు రూపాయలతో సహా అడిగి చిల్లర కూడా అడిగి తీసుకోండి, ఆ హక్కు మీకుంది. ఎందుకంటే గవర్నమెంట్ వారు కూడా అధికారికంగా ప్రకటన అయితే చేశారు. ఆ పెన్షన్ డబ్బుల్లో ఆ పదహారు రూపాయలు కూడా పూర్తి స్థాయిలో తీసుకోవాలని చెప్పారండి. ఒక ఇంకొక విషయం కూడా చెప్తానండి, పెన్షన్ పడిన వెంటనే కూడా విత్డ్రా చేసుకోండి. ఎందుకంటే ఆ పెన్షన్ తీసుకోవాలి కంపల్సరీగా, లేదంటే ఒక లిమిట్ అనేది చూస్తారు కాబట్టి రెండు మూడు నెలల వరకు మీరు పెన్షన్ తీసుకోలేదనుకోండి, ఈ పర్సన్ ఉన్నారా లేదా అని వాళ్ళకి డౌట్ వస్తుంది, పెన్షన్ అనేది వెనక్కి పంపించేస్తారు, గవర్నమెంట్ వారికి వెనక్కి వెళ్ళిపోతుంది. దయచేసి అలా చేయకుండా విత్డ్రా అయితే చేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. మనకి రేపటి నుంచి అయితే పెన్షన్స్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీ లోపల కంపల్సరీగా పూర్తి స్థాయిలో రిలీజ్ అయితే ఉంటుందంటండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.